హలో నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాయంత్రం 6 అయితే అవుతుంది. పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అయితే వీళ్ళు అయితే అడవికి తీసుకెళ్తారు ఆవుల్ని. మళ్ళీ తిరిగి సాయంత్రం అయితే తీసుకొస్తారు. మీరు ఎవరైనా ఆవులు కావాలన్నా దూడలు కావాలన్నా కనుక అంటే ఆయనకి పెద్ద మనిషి అయితే నెంబరు దీంట్లో పెడతాను. మీరు కావాలనుకున్న వాళ్ళైతే ఆయనకి నెంబర్ కాల్ చేయండి. ఆయనకి ఒకవేళ తగలకపోతే కనుక, కనెక్ట్ అవ్వకపోతే కనుక నా నెంబర్ ఛానల్ నెంబర్ కూడా ఉంటుంది, ఛానల్కి అయితే మీరు కూడా కాల్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర వచ్చేసి ఆవులు, దూడలు, దేశీయ ఆవులకు సంబంధించిన అయితే అమ్మడం అయితే జరుగుతుంది. మీరు కావాలనుకున్న వాళ్ళైతే ఫోన్ చేసి ఆయనకి కనుక్కోవచ్చు. తక్కువ ధరనే ఉంటుంది, రేట్ మీరు మాట్లాడుకోవచ్చు, పర్లేదు. అలాగే ఇక్కడ వీళ్ళ దగ్గర ఉండే ఆవులు, ఈ దూడలు ఏవైతే ఉన్నాయో మొత్తం ఒక 300 ఆవులు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. దూడలు వచ్చేసి ఒక పాలపల్ల దూడలు ఒక 70 ఉన్నాయి. సో చిన్నవి అయితే అమ్మరు, మినిమం పెద్దగా అయ్యాకైతే వాటిని అమ్ముతారు. కావాలనుకున్న వాళ్ళు కూడా ఏమన్నా అవసరం ఉంటే కూడా ఆయన పెద్ద మనిషి ఈయననే, పోతులూరి ఆయన పేరు, ఆయన అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇతను ఏంటంటే ఒక 40 ఆవుల నుంచి మొదలుపెట్టి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 400 ఆవుల వరకు తీసుకురావడం అయితే జరిగింది. ఈయనకు ఆవులు పెంచడం తప్ప వేరే పని అయితే లేదు. ఇది ఫ్రెండ్స్, కావాలనుకున్న వాళ్ళైతే ఆయన నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు.
ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి ఈ మొత్తం అన్నిటికీ ఓనర్ అనమాట. ఈ ఆవుల అన్నిటికీ ఈ పెద్ద మనిషి. ఇప్పుడు ఎన్ని అయినాయి మొత్తం? ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉన్నాయి ఆవులు?
200 ఉంటాయి.
ఆ చిన్న దూడలు
నేను ఎద్దులు అన్నీ 60 అన్నీ ఉంటాయి.
300 ఆవులు అంట, 60 చిన్న దూడలు, పాలపళ్ళ దూడలు. ఇక్కడ ఏమంటే అడవిలో ఉంటాడు. ఇక్కడ కరెంటు, వాటరు ఏముండదు. మీరు చుట్టూ చూస్తే కనుక మొత్తం కంప్లీట్గా అయితే ఒక ఊరు చివరికైతే ఉంటారు ఈ ఆవులు. ఒక 300, మళ్ళీ ఒక పైన 60 దూడలు.
అయ్యి అవతల.
ఈ తలగే కదా ఇది.
అది ఇవతల చూడా, అది ఆధార్ అది ఇక్కడ చూడు ఇవతల.
దీని పక్కల్లా ఇది పోట్లాడతాయి, దీని పక్కలంటావు
యా
పోట్లాడతావే.
అదే
గుమ్మేది గుమ్ముకుంటాయి. ఇంకా వంట ఈయనే చేసుకుంటారు కదా.
వంట ఇన్నే కదా
కాదు, నీళ్ళు ఎట్లా ఇక్కడ బోరు, ఇక్కడ చేనులో బోరా బండి మీద వేసుకొచ్చుకుంటారా?
నీళ్ళు కూడా నుండి బండి మీద వేసుకొచ్చుకోవాలి. దగ్గరకు పోయి నిన్న ఎంత కల వచ్చిందా?
ఏం నీకు కోసుకు తింటరా చూడన్నా.
కాదు దీంట్లో అంటే నీకు ఒక పెద్ద ఒక నీకు అంటే కలిసి వచ్చిన ఆవు మీరు అనుకున్న ఆవు ఉందా దీంట్లో?
ఉంది కదా అదే 19 ఈతలు మళ్ళీ
అంటనా? అంటే ఫస్ట్ నుంచి ఉన్న ఆవే అది?
ఫస్ట్ అదే, ఇంకా అదే ఫస్ట్ అదే.
పేరు ఏమైనా పెట్టినారు దానికి?
అది ఒక జీవనం ఉంటాం
ఆహా.
ఆడలేదా లాస్ట్ ముసింది 19 ఈతలు అసలు.
లాస్ట్లో ఉన్నదా? ఆహా. 19 ఈతలు. వాయమ్మో. అంటే హైయెస్ట్ అంటే ఎక్కువ అంటే అదేనా?
ఎక్కువ ఈతలు అంటే కదా ఇవన్నీ అంతే మధ్యలో పుట్టి ఇవి.
అంటే ఫస్ట్లో ఎన్ని ఉండే? ఫస్ట్లో నువ్వు స్టార్ట్ చేసినప్పుడు
లాస్ట్ చేయడం 40
40 నుంచి స్టార్ట్ అయినాయి.
4 లక్షలు పెట్టి.
4 లక్షలు పెట్టి ఫస్ట్లో 40 ఆవులతో మొదలుపెట్టి ఇప్పుడు 400 ఆవుల దగ్గర దగ్గరకు వచ్చినావు కదా, గ్రేటే.
కాదు తాడి మీద.
కానీ ఎన్ని ఆవులకు చూసుకోవాలన్నా మినిమం ఒక 5-10 మంది ఉంటే కానీ నడపలేము వీటిని, చూసుకున్నాలేము దగ్గర ఉండి మంచిగా.
బాయ్ వాళ్ళ పడితే బాగా కొట్టరా.
అవు కదా.
కట్ట తీసుకుంటే దాన్ని నరకలా నీ అమ్మ.
సక్సెస్ఫుల్గా అయితే జర్నీ 40 ఆవుల నుంచి 4 లక్షలు పెట్టుకొని ఆవులతో మొదలుపెట్టిన ఇతను పెద్ద మనిషి ఇప్పుడు 400 ఆవుల దగ్గర దగ్గరికి అయితే వచ్చినాడు. మీరు చూస్తున్నారు వీడియో విజువల్స్ అయితే ఉన్నాయి కదా ఇక్కడ ఆవులు కంప్లీట్గా అయితే.
దాని ఇష్టం అది.
దీంట్లో అంటే పాలపళ్ళ దూడలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, దేశీ ఆవులు, ఒంగోలు జాతి ఆవులు ఇవే ఉన్నాయి.
తలకాడరా ఇదే నిలబడి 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 నిలబడి.
ఓన్లీ ఇవి అంటే పెంచుకోవడానికైతే అంటే అమ్మడానికైతే ఇస్తారు, పెంచుకోవడానికి తప్ప వేరే అయితే ఇవ్వరు.
ఏ
అంటే కావాలనుకున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే అడ్రస్ నెంబర్ అయితే ఉంది, అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. ఆయన నెంబర్ అయితే పెద్ద మనిషికి అయితే ఫోన్ నెంబర్ లేదు, ఉన్నా కానీ ఇక్కడ కరెంటు ఉండదు, వాటర్ ఉండదు, ఏమి ఉండదు కాబట్టి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇబ్బంది.
ఏ
సో నెంబర్ అయితే ఉండదు. మన ఛానల్ కాంటాక్ట్ అయితే కనుక అడ్రస్ చెప్పడం అయితే జరుగుతుంది.
రా రా.
చూస్తున్నారు కదా విజువల్స్ వీడియోలో మొత్తం కంప్లీటెడ్గా ఎట్లున్నాయి ఆవులు. మొత్తం కంప్లీట్గా ఒంగోలు జాతి ఆవులకు సంబంధించిన దేశీ ఆవులు ఇవన్నీ. పెంచుకోవడానికి మాత్రం అయితే కావాలనుకున్న వాళ్ళకైతే 5 ఆవులు కావచ్చు, 10 ఆవులు కావచ్చు, ఒక ఆవు కావచ్చు, దూడలు కావచ్చు. అంటే మరి చిన్న దూడలు కాకుండా మినిమం పెద్ద దూడలు, పాలిచ్చే దూడలు కాకుండా పెద్ద దూడలు అయితే అమ్మడం అయితే జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ఆవులకు సంబంధించింది కానీ నచ్చితే కనుక వీడియో అయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూస్తున్నారు కదా ఇక్కడ కంప్లీట్గా. అంటే ఈరోజు ఎంత దూరంలో, ఎన్ని కిలోమీటర్ల దూరంలో పోయింటారు ఆవులు మేపడికే?
3 కిలోమీటర్లు.
పొద్దున ఎన్ని గంటలప్పుడు పోయినారు? 9 గంటలకే?
పొద్దున 10, 10:30.
ఆహా, పొద్దున్న 10 గంటలకు పోయి ఇప్పుడు సాయంత్రం 6 గంటలకైతే రావడం అయితే జరిగింది. మినిమం అంటే ఒక 3 నుంచి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఎక్కడ గడ్డి ఉంటే అక్కడికైతే వెళ్తారు వీళ్ళు. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ ఈ టైంకి వచ్చేస్తుంటారు. మీరు చూస్తున్నారు క్లైమేట్ కూడా ఈవినింగ్ 6 అవుతుంది ఇప్పుడు టైము.
ఫ్రెండ్స్, ఇది అడ్రస్ వచ్చేసి పోతులూరే ఈయన పేరు, ఈయన నెంబర్ ఇది. ఇక్కడ గద్వాల జోగులాంబ డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం, ఐజ మండలం, ఉప్పల గ్రామం చివార్లో ఈయనైతే అడవిలో అయితే ఉంటాడు. పొద్దున 9:30 10 కల్లా అడవికి వెళ్ళిపోతాయి ఆవులు. మీరు ఆ టైంలో వస్తే కనుక అంటే ఆవులను చూడడం కుదరదు. ఏది ఏమున్నా మార్నింగ్ టైంలోనే 9 లోపల వాళ్ళ దగ్గరికి అయితే చేరుకోవడం అయితే ఉంటే అక్కడే ఆవులు చూసుకోవచ్చు. మళ్ళీ సాయంత్రం తిరిగి 6, 6, 6:30 అయితే అవుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆయనకి ఈ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. నేనైతే అమ్మడం అయితే జరుగుతుంది. తక్కువ ధరలే ఉంటాయి. అన్ని దేశీయ ఆవులు, ఒంగోలు జాతీయ ఆవులు, పాలపళ్ళ దూడలు వీటి దగ్గర ఈయన దగ్గర అయితే ఉన్నాయి. ఈయన పేరు వచ్చేసి పోతులూరయ్య. ఈయన నెంబరు ఇక్కడ ఉంది కనిపిస్తుంది కదా, ఈ నెంబరు డిస్ప్లే మీద ఉన్న నెంబరు. కావాలనుకున్న వాళ్ళైతే ఆయనకు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
అది ఫ్రెండ్స్, ఇతనైతే కంప్లీట్గా అయితే అడవిలోనే ఉంటాడు. ఇక్కడ మొత్తం అంతా చిమ్మ చీకటి ఉంటుంది. వీటిని మేపడానికి ఒక 10 మంది అయితే ఉంటారు. 40 ఆవుల నుంచి అయితే 400 ఆవులు దగ్గర దగ్గర తీసుకొచ్చారు విత్ పాలపల్ల దూడలతో కలిపి అన్ని. ఈయనకి పెంచడం తప్ప వేరే పని అయితే లేదంట. కావాలనుకున్న వాళ్ళైతే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకేమన్నా ఉంటే కనుక మన ఛానల్ నెంబర్కి కాల్ చేయండి.
తెలుసుకున్నాను మీ ఆవులల్లా.
వానికి.